వరంగల్ జిల్లా నర్సంపేట పట్నం కస్తూరిబాయి మహిళా మండలి అధ్యక్షురాలు గుర్రం అరుణ, ప్రధాన కార్యదర్శి నల్లా భారతి, ఉపాధ్యక్షురాలు గాన్నోజు జయప్రద, కార్యవర్గ సభ్యురాలు వడ్లూరి కవిత రాణిలతో మెట్రో ఉదయం వరంగల్ స్టూడియో యాంకర్ శ్రావ్యశ్రీ ముఖాముఖి.
Welcome to D T V news. మనం ఈరోజు వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో కస్తూరిబాయి మహిళా మండలి సంఘం సమక్షంలో ఉన్నాం. మనతో పాటు మహిళా మండలి అధ్యక్షురాలు గుర్రపు అరుణ, ప్రధాన కార్యదర్శి నల్ల భారతి గారు, సహాయ కార్యదర్శి కవిత, ఉపాధ్యక్షురాలు జయప్రద గారు ఉన్నారు. భారతీయులపై కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన దాడి చాలా బాధాకరం. దీనిపై స్పందించడానికి మరియు మహిళల అభివృద్ధి పట్ల చేస్తున్న కార్యక్రమాలు, వారు సమాజానికి చేస్తున్న సేవలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి అందిస్తున్న సహాయ సహకారాలు, వారు చేస్తున్న సామాజిక సేవల గురించి అడిగి తెలుసుకుందాం.
మహిళా మండలి అధ్యక్షురాలు గుర్రపు అరుణను. మా మహిళా మండలి దాదాపు పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించబడింది. దీనికి అధ్యక్షులుగా శ్రీ సతీదేవి గారని స్థాపించడం జరిగింది. అప్పుడే మాకు ప్రభుత్వ బిల్డింగ్ కూడా శాంక్షన్ అయింది. వారి వారి పేరు మీదనే ఆ ఇప్పటి వరకు కస్తూర్బాయి మహిళా మండలి కొనసాగుతుందండి. ఇప్పటి వరకు అప్పటి నుండి ఇప్పటి వరకు అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ మహిళలను ముందంజలో నిలుపుతున్నాము. ఇప్పటి వరకు అన్ని రంగాల్లో అంటే ఆ సంఘాల పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, వారికి ధైర్యంగా కానీ మేము అండగా ఉన్నాం.
ఎన్నో మతాలు, కులాలు అన్నీ కలిపి అగ్రవర్ణంగా మన దేశంలో అందరికీ అనుమతి ఇచ్చేటువంటి దేశం. అలాంటిది మన దేశంలో కాశ్మీర్లో మొన్న పహల్గామ్ దాడి చాలా మందిని తీవ్ర మందిని మరణించేటట్టు చేసింది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
భారత మాతకు ఎంత ఆ యొక్క సహన గుణం ఉందో అలాంటి భారతీయులము మేము ఇక్కడ పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. కానీ ఈరోజు పర్యాటక కేంద్రాలు మా భారతదేశంలో చాలా ఉన్నాయండి. అలాంటి పర్యాటక కేంద్రాలలో పర్యటించడానికి వెళ్ళిన మా యొక్క భారతీయులను వారికి మతము, కులము, మతము అనేది లేకుండా, అంటే వారిని మతం మీదే మతము అని చూ అనుకుంటూ వారిని కాల్చివేయటం అనేది చాలా హృదయ విదారంగా ఉందండి. మేము ఇదైతే చాలా బాధాకరంగా, అంటే మేము ఇన్ని రంగాలలో ఇంత ఇంతమందికి అండ అండగా నిలిచిన ఈ భారతదేశంలోనే ఇలాంటి ఉగ్రవాదులచే ఇలా మా భారతీయులందరూ బలైపోతుంటే మేము అసలు ఇక దాన్ని ఎలా చెప్పాలో మాకు అర్థం అవటం లేదండి. మేము ఇన్ని రంగాలలో ముందుకెళ్తున్నామని మేము ఇంత గర్వంగా చెప్పుకున్నా, అందరినీ హక్కున చేర్చుకునే ఈ భారతదేశము దేశంలోనే ఇంత అరాచకంగా మా పైన దాడి జరుగుతుందంటే దీన్ని చాలా ఖండించదగ్గ విషయం అండి ఇది. మేమందరము ఎందుకంటే మేమందరం కలిసి మా మహిళా మండలి తరఫున మేమందరం కలిసి దీన్ని తీవ్రంగా ఖండించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ వాళ్ళకు స్వాగతం పలుకుతూ మరియు ఈ వాయిస్ ప్రపంచ దేశాలకే వెళ్ళాలని, ఎందుకంటే ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క భారతీయులు వాళ్ళు ఎంత ఆవేదనతో ఈ యొక్క దీన్ని ఖండిస్తూ ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అయినప్పటికీ మా మహిళలు అసలు దీని కన్నీటి పరంగా మేము ఆ వార్త వినగానే మేము కన్నీరు మున్నీరుగా బాధపడుతున్నామండి. వాళ్ళు మా బిడ్డలే, మేమంతా భారతీయ. ఆరు నెలలు కాని ఒక జంటను భార్య ముందే భర్తను దారుణంగా హత్య చేస్తుంటే ఆమె ఎంత విలవిలలాడిపోయింది. అలా విలవిల లాడిపోతుంటే ఆ చూస్తే అక్కడ మేముంటే ఏం చేసేవాళ్ళము అనేది ఒక మాకు అట్లా అనిపించిందండి. మేమైతే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. వారికి ఎలాంటి శిక్ష విధించినా తక్కువేనండి. ఆ వాళ్ళను ఏం చేయాలి అనేది నిజంగా ప్రపంచ దేశాలు కానివ్వండి, మా భారతదేశం కానివ్వండి, వారిని ఏం చేయాలి అనేది అన్ని కోణాల మీద ఆలోచించి ఇలాంటి పాక్తోని మేము ఎప్పుడు వైర్యం పెంచుకోలేదు. పాక్ దేశము భారతదేశము వైర్యం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ మేము వారిని ఒక మిత్రులుగానే చూసుకుంటూ వస్తున్నాము. భారతీయుల గుణం ఏంటంటే మిత్రులు ఎంతటి శత్రువులైనా వారిని ప్రేమతోని ఆదరించటమే మా యొక్క భారతీయుల సంస్కారం అండి. ఇది మా భారతదేశంలో ఎలాంటి సంస్కృతి ఉందంటే ఇది చెప్పుకోదగ అంటే అంత సామాజిక పరంగాని దైవ దైవ పరంగా కానీ మేము గుళ్ళు గోపురాలు ఇవన్నీ భారతదేశంలోనే ఎక్కువ ఉన్నాయి. అలాంటి భారతదేశంలో భారతీయుల భారత పౌరులను అంత దారుణంగా హత్య చేయటం మాత్రం మేము చాలా ఆ బాధపడుతున్నామండి. ఈ విషయం అసలు ఎలా చెప్పాలి అనేది మాకు తెలియటం లేదండి. ఇది అందరూ విని మీ వంతు కార్యక్రమంగా మీరు ఏం చేయాలి అనేది మీరు కూడా చిన్న చిన్న మనం అందరము మంచి మనసుతోని వీళ్ళను వీళ్ళకు బుద్ధి చెప్పాలనేదే నా ఆశయం.
అంటే చాలా మంది ప్రగతి పథంలో దూసుకెళ్ళిపోతున్నారు. ఈ రోజుల్లో మహిళల పాత్ర ఎలా ఉంది సమాజంలో, మీ మాటల్లో వివరించండి. నమస్కారం అమ్మ, మీ పేరు?
నా పేరు నల్ల భారతి, కస్తూర్బాయ్ మహిళా మండలి ప్రధాన కార్యదర్శి. మహిళలు అంటే ప్రతి ఇంటికి గృహిణే మూలం. అప్పటి నుండి పైలట్ నడిపే మహిళ వరకు, కుటుంబంలో పనిచేసే మహిళ నుండి పైలట్ నడిపే మహిళ వరకు అన్ని రంగాల్లో దూసుకు వెళ్తున్న తరుణం. అయినా ఒక మహిళను ఆట వస్తువుగానే సమాజం చూస్తుంది. చాలా ఎదిగినట్టుగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగినట్టు మనకు అనిపించినా ఎక్కడో ఒక అభద్రత అనేది మాత్రం కనిపిస్తూ ఉంది. నాడు కల్పనా చావ్లా నుండి నేడు సునీత విలియమ్స్ వరకు అంతరిక్షంలో వారు వ్యోమగామిగా ఉన్నారు అని అంటే మహిళ చేయదలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అనడానికి వారే మనకు నిదర్శనం. ఈరోజు మహిళల్లో చాలా స్ఫూర్తి వచ్చింది. గతంలో అసలు ఎవరు బయటికి రాని వారు కూడా తన కుటుంబ అవసరాల రీత్యా, వాళ్ళ పిల్లల అవసరాల రీత్యా సమాజ అభివృద్ధిలో కూడా పూర్తిగా వారు పాల్పంచుకోవడం అనేది జరుగుతూ ఉంది. మేము కూడా మహిళా మండలి కార్యక్రమాల ద్వారా అనేక రూపాల్లో కార్యక్రమాలు చేసి మహిళా చైతన్యం చేయడంలో కూడా మేము కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాం. ఈరోజు చదువు కూడా ఒకప్పుడు అక్షరాస్యత కార్యక్రమాలు తీసుకొని రాత్రి వేళలో కూర్చోబెట్టి మనం చదువు చెప్పిన రోజులు కూడా మేము చూసాం. కానీ ఈరోజు ఫోన్ పట్టుకుంటేనే ప్రపంచాన్నే చూసే స్థాయికి ఎదిగారు. నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, అమ్మాయిల నుండి మొదలు ప్రతి ఒక్కరు మీరు చైతన్యం కావడానికి కోసం మాత్రమే మనం సోషల్ మీడియా వాడాలి. సమాజాన్ని బాగు చేయడం కోసమే మనం వాడ మనము ఇలాంటి వాటిని ఉపయోగించాలని మాత్రం నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఇటీవల ఏది చూసినా ప్రతి అఘాయిత్యంలో కూడా మహిళనే చూపిస్తూ ఉన్నారు, యాడ్స్లో కూడా మహిళలనే చూపిస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా బ్యాన్ చేయాలి. ఇప్పుడు మొత్తము కరోనా వచ్చిన టైంలో మనం ఎట్లా అయితే కుటుంబంలో మనం తయారు చేసుకున్నవి తిని మన కుటుంబాన్ని కాపాడుతూ సమాజానికి ఏ మెసేజ్ అయితే ఇచ్చామో ఇప్పుడు కూడా ప్రతిరోజు కూడా వాటిని అమలు చేయాలి, అదే పద్ధతిలో వెళ్ళాలి అనేది నా మాట. ఇంకొకటి ఏంటంటే చదువు. చదువు అనేది ఒక పుస్తకంలోనో క్లాస్ తరగతిలోనే చదివితేనే కాదు, మనం సొసైటీని చదవడం కూడా ఒక జ్ఞానమే. ఏమీ చదువు రాని వారు కూడా ఈ రోజుల్లో బాగా రాణిస్తున్నారు. వారు సోషల్ యాక్టివిటీసే కావచ్చు, కొన్ని బిజినెస్లో కావచ్చు, ఏదో ఒక రకంగా చేసి తన అవసరాలను తీర్చుకుంటూనే సమాజానికి ఒక నిర్ణయాత్మకంగా ఒక సమాజానికి స్ఫూర్తిదాయకంగా మహిళను చూపిస్తూ ఉన్నాం. నేను మళ్ళీ ఒక మహిళగా నేను చెప్పదలుచుకుంది, ఇదే ఊర్లో ఐదో తరగతి ఐదు సంవత్సరాలకు స్కూల్లో జాయిన్ అయినప్పటి నుండి నేటి వరకు కూడా ఏ రోజు నిర్విరామంగా కృషి చేస్తున్నాయి. ఓ సామాజిక కార్యకర్తగా, ఓ వర్కింగ్ ఉమెన్ లీడర్గా, అదేవిధంగా ఓ మహిళా మండలి తీసుకొని నా సర్వీస్లో కూడా నేను వర్కింగ్ ఉమెన్ లీడర్గా చేసిన పరిస్థితులు ఇప్పటికి కూడా చేస్తాం. కాబట్టి మనమంటే ఓ రోల్ మోడల్ అని చెప్పడానికి పురుషుల కంటే మహిళలకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక చైతన్యవంతమైన మహిళగా ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. మనమే అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండాలి. మహిళ అంటే చేతులెత్తి మొక్కే భారత సంస్కృతిలో మనం ఉన్నాం. ఆ సంస్కృతిని కాపాడుకుంటూనే చైతన్యవంతంగా ముందుకు సాగుదాం. ఈ రోజు వర్కింగ్ ఉమెన్ ఎక్కడైతే పనిచేస్తుందో వారికి పూర్తి రక్షణ కల్పించాలి, వారికి కావలసిన వసతులు ఏర్పాటు చేయాలి. మేడే స్ఫూర్తితో నేను అప్పీల్ చేసేది ఏంటంటే యాజమాన్యాలకు కొన్ని సందర్భాల్లో మహిళల పని ప్రదేశాలలో ఎలాంటి రక్షణ ఉండదు, టాయిలెట్స్ కూడా లేని పరిస్థితులు ఉంటా ఉంటాయి. కాబట్టి తల్లి బిడ్డకు పాలిచ్చే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మహిళలకి ఎక్కడ ఉద్యోగ ప్లేస్లో కావచ్చు, పని ప్రదేశాల్లో కావచ్చు, భద్రత కల్పిస్తూ వారికి రక్షణనిస్తూ మహిళా చైతన్యం కోసం కృషి చేయాలని అందరినీ కోరుకుంటా ఉన్నాను. నా పేరు నల్ల భారతి.
అలాగే మా కస్తూరిబాయి మహిళా మండలి విషయానికి వస్తే మా మహిళా మండలిలో చాలా చైతన్యవంతమైన మహిళలు ఉన్నారు. కార్యవర్గ సభ్యులుగా కావచ్చు, అదేవిధంగా సభ్యులుగా ఉండి మా వెన్నంటి ఉండి మా బ్యాక్గ్రౌండ్గా పనిచేసే వాళ్ళు డాక్టర్స్ కావచ్చు, వివిధ రూపాల బిజినెస్ దారులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఉన్నారు. సామాజిక కార్యక్రమాల్లో కూడా వారు ఎంతో మాకు తోడ్పాటును ఇస్తూ ఉన్నారు. ప్రతి ఇష్యూలో ప్రతి అవసరాలకి మా శక్తి వంచన లేకుండా మేము ఒక యూనిట్గా ముందుకు సాగుతా ఉన్నాం. మీరు మా
కస్తూరిబాయి మహిళా మండలి ఉపాధ్యక్షురాలు గన్నోజు జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. ఈ సంస్థను పంతొమ్మిది వందల డెబ్బై నుండి స్థాపించడం జరిగింది. అప్పటి నుండి సక్సెస్ఫుల్గా దీన్ని నడిపించడం అంటే మా అది చెప్పలేని విశేషం. సో వారి మాటల్లోనే అది ఎలా అభివృద్ధి జరిగింది ఇన్ని రోజులు అనేది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
డెబ్బై ఒకటి సంవత్సరం నుండి కస్తూరిబాయి మహిళా మండలిలో పనిచేస్తున్నాము. నాతోటి గుర్రం అరుణ, ఎన్నంశెట్టి శ్రీసతి వాళ్ళందరూ డెబ్బైలో స్థాపిస్తే డెబ్బై ఒకటి నుండి మేము చేస్తున్నాము. అయితే అప్పటి నుండి మేము కొన్ని వయోజన విద్య, మళ్ళా పొదుపు సంఘం, అప్పుడు మాకు డబ్బులు లేవు, ఏ అవి లేవు. అప్పుడు మేము ప్రతి నెలకు ఒక ముప్పై రూపాయలు పొదుపు చేసుకుంటూ ఒక చిట్టి స్టార్ట్ చేసుకొని మా ఖర్చులకు వినియోగించుకుంటూ అప్పటి నుండి మేము ఎన్నో పేదలకు బట్టలు పం పంపడం, రకరకాలుగా ఎక్కడంటే అక్కడ మేము ప్రతి దానికి ఏ చిన్న చిన్న గొడవలైనా మహిళలకు మేము పోయి ముందుండి వాళ్ళకు అన్ని పరిష్కారాలు చేసి పోలీస్ స్టేషన్ల వరకు కూడా వెళ్ళి వాళ్ళకు కొందరికి సహాయాలు కూడా చేసినాము. కొందరు పెళ్ళిళ్ళకు కూడా సహాయం చేసినాము. మేము కుట్టు శిక్షణ కేంద్రాలు దగ్గర దగ్గర ఉన్న పల్లెటూళ్ళల్లో కూడా మేము కుట్టు శిక్షణ కేంద్రాలు పెట్టి అందరికీ ఉపాధి కల్పించాము. మరియు మళ్ళీ మా మాకు డాక్టర్ ఉషారాణి గారు కొంచెం కొంచెం ఆర్థికంగా మాకు ఎదురు పెట్టి మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే విధంగా మేము చాలా కొన్ని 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 విషయాలలో హనుమకొండకు నెహ్రూ యువ కేంద్రం ట్రైనింగ్ పోవడమే కానీ, ఇక్కడ అక్షరాస్యత కోసం అవి ఎక్కడెక్కడ తిరిగి మండల ఆఫీసులకు వెళ్ళి ఎక్కడ మాకు ఏమేం కావాలంటే అన్నీ సమకూర్చుకొని మిషన్లు తెచ్చి ఒక వంద మందికి మిషన్లు కుట్టు నేర్పించి, మళ్ళీ ఒకటి స్టేషన్ ఘన్పూర్ నుండి మేము అదేదో డోల్స్ అని తెచ్చి వాళ్ళకు వాళ్ళకు అదొక లేసులు అల్లడం నేర్పించి వాళ్ళను కూడా ఉపాధి కల్పించడం, వాళ్ళతో సహా మేము కూడా నేర్చుకొని మా పిల్లలే కానీ మేము అందరం మహిళా మండలికి చేసుకొని తొంభై రెండులో మాకు భవనం బిల్డింగు ఓంకార హాయంలో మాకు కట్టించారు. అప్పటి నుండి మేము దాంట్లోనే చేసుకుంటూ అట్లనే నడుపుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు మేము ఈ అధ్యక్షురాలు పోయినాక మళ్ళీ ఉపాధ్యక్షురాలుగా అరుణ ఉంటే ఆమెను ఎన్నుకున్నాం. అప్పటి నుంచి మేము సేవా కార్యక్రమాలు ఎన్నో ముందుండి చేస్తాను. హెల్త్ క్యాంపులు కూడా ప్రతి సంవత్సరం హెల్త్ క్యాంపులు కూడా పెట్టి క్యాన్సర్ది, టీబీది అన్ని అన్ని రకాల హెల్త్ క్యాంపులు కూడా నిర్వహించుతాం. పల్లెటూరు చిలకల గట్టు గ్రామం దత్తత తీసుకొని కూడా అక్కడ మెడికల్ క్యాంపులు పెట్టించాం.
అదే ఇక మేము చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మమ్మల్ని కలిసి మమ్మల్ని ఇట్లా మా కస్తూర్బాయి మహిళా మండలి ముందుకు తీసుకొచ్చి తీసుకొచ్చిన.
మనతో పాటు మాట్లాడడానికి కస్తూరిబాయి మహిళా మండలి కార్యవర్గ సభ్యురాలు వడ్లూరి కవిత గారు ఉన్నారు. వారితో మాట్లాడి అంటే మన దేశంలో మన తెలంగాణ వరకు మనకు ఫేమస్ పండుగ అంటే బతుకమ్మ. బతుకమ్మ వాళ్ళ వర్గంలో అంటే మహిళా మండలిలో ఎలా జరుపుకుంటారో వారి మాటల్లోనే విని తెలుసుకుందాం. నమస్కారం అండి.
నా పేరు వడ్లూరి కవితారాణి. నేను కస్తూర్బాయి మహిళా మండలిలో కార్యవర్గ సభ్యురాలిని. ఆ మహిళలు అనగానే బతుకమ్మ పండుగ గురించి, బతుకమ్మ అంటే మహిళలకు పెద్ద పండగ. ఆ పండగలో మా భాగంగా తొమ్మిది రోజులు బొడ్డెమ్మను ముందు ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమం మా ఇంట్లో జరుపుకోవడం జరుగుతుంది. అది తొంభై మూడు నుండి మా సం మహిళా మండలి నుండి నేను అప్పటి నుంచి అందులో కార్యవర్గంలో ఉన్నాను. ముందు సభ్యురాలుగా, తర్వాత కార్యవర్గంలోకి రావడం జరిగింది. ఈ బతుకమ్మ అనగానే తొమ్మిది రకాల పువ్వులు, పండ్లు, సద్దులు అవన్నీ తయారు చేసి బతుకమ్మను చేసుకోవడం జరుగుతుంది. మరియు వాయినాలు ఇచ్చుకోవడం, వరలక్ష్మి వ్రతం వరలక్ష్మి వ్రతం కస్తూర్బాయి మహిళా మండలిలో చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఇంకా పేదవాళ్ళకి దుప్పట్లు పంచడం అని ఇవన్నీ చేయడానికి మా కస్తూర్బాయి మహిళా మండలి నుండి అధ్యక్షులు అందరూ ముందుకు వచ్చి తన వంతు సహాయంగా చేయడం జరుగుతుంది. అలాగే కస్తూర్బాయి మహిళా మండలి సభ్యులు అందరూ కలిసి ఆ ఖైదీలకి రాఖీలు కట్టడం మరియు వాళ్ళకి పండ్లను ఇవ్వడం, వారి నుండి మా మా కస్తూర్బాయి మహిళా మండలి నుండి వాళ్ళ వారిలో మార్పు రావాలని కోరుకుంటూ వారికి రాఖీలు కట్టి ఆ అన్న అన్నా చెల్లెళ్ళ బంధాన్ని నిలబెట్టాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి రాఖీలు కట్టడం, మళ్ళీ హాస్పిటల్లో పండ్లను పంచడం, దుప్పట్లు పంచడం, మా మళ్ళీ అనాథ పిల్లలకి ఆ పండ్లను, పెళ్ళిళ్ళు చేయడానికి వాళ్ళకి బట్టలు కానీ మా వంతుగా తలా ఒక వస్తువులను కొనియడం అలాంటివి చేయడం జరిగింది. వాళ్ళకి ఏర్పాటు చేసి మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళను కలిసి వాళ్ళ తోటి కుటుంబ సభ్యులుగా మెదులుతూ ఆ చేయడం జరుగుతుంది. కస్తూర్బాయి మహిళా మండలి నర్సంపేటలో అన్ని మహిళా మండలి కంటే ముందంజగా వండుకుంటూ అందరికీ ప్రతి ఒక్కరిని కస్తూర్బాయి మహిళా మండలి అని అంటే తెలిసేలాగా చేయడం, వారికి ఆ పేదవాళ్ళకి కొంచెం వాళ్ళని ఆదుకోవడం అలాంటివి చేయడం చాలా ముందుంటుంది కస్తూర్బాయి మహిళా మండలి. అందులో నేను ఒక కార్యవర్గ సభ్యురాలుగా చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, అదృష్టం అనుకుంటున్నాను.
సో చూసారు కదా అండి, ఈ రోజు మహిళా మండలి సభ్యులు కానీ ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులు అందరూ కలిసి కాశ్మీర్లో జరిగిన దాడి గురించి కానివ్వండి, వారి అభివృద్ధి కార్యక్రమాల గురించి, అలాగే మహిళల గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. వాళ్ళు కాశ్మీర్ సంఘటనను కూడా తీవ్రంగా ఖండిస్తున్నామని సంతాపం వ్యక్తం చేయడం జరిగింది. సో ఇలాంటివి వాళ్ళు ముందు ముందు ఇంకా ఎన్నో సాధించాలని, వాళ్ళ మహిళా మండలి ఎంతో ఉన్నతంగా ఎదగాలని, వారు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఆశిస్తూ మాకు ఈ సమయాన్ని కేటాయించినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఇంతటితో ముగిస్తున్నా. నేను.